రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రెజెంట్ అయితే పలనాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలో అయితే మనమైతే మన సూపర్ లావా ఫైవ్ జీ తీసుకున్న రైతు దగ్గరకైతే రావడం జరిగింది. దాదాపు మన దగ్గర ఐదు ఎకరాలకైతే తీసుకోవడం జరిగింది రైతు. ఇది ఫుల్ ప్యాక్ అండి. నాలుగు ఎకరాలకు కలిపాడు, ఐదో ఎకరానికి కలపడానికైతే రెడీగా ఉన్నాడు. మీకు ఏమన్నా డౌట్ ఉంటే చూపిస్తా ఫుల్ ప్యాక్. ఇదిగోండి, ఎంతవరకు సీల్ కూడా ఇలా మనం చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసరికి ఐదు ఎకరాలకి మనం ఆల్రెడీ పెదకూరపాడులోని పాటిబండ్ల పక్కన ముస్సాపురం అనే గ్రామంలో దాసరి శంకర్రావు అనే రైతుతో ఏడు ఎకరాలకి స్ప్రే చేయించడం అయితే జరిగింది. రైతు కూడా చాలా బాగుందన్న, మీరు ఒకసారి రండి చూస్తానికంటే మనం వెళ్ళాము. ప్రజెంట్ ఆల్రెడీ ఈ రైతుకి ఏంటంటే కాపు బాగా పడ్డది, భయంకరంగా పడ్డది. ప్లస్ వచ్చేసరికి వైరస్ స్ప్రెడ్ అవుతుంది అన్నాడు. మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి, ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది అన్నాడు. ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి ప్లస్ వచ్చేసరికి నేను మీరు పైన వర్ణం చూడండి, కాపు అయితే ఇదిగో చిక్కన కాపు, మీరు చూసుకున్నట్టయితే చిక్కని కాపు. ఈ ఆకులు నల్లగా ఉన్నాయి, కాయలు నల్లగా ఉండేసరికి మనకి ఇదిగోండి కాపు అయితే చాలా చిక్కని కాపు. ఇంకా స్టెప్ పడి అంతటితో ఆగిపోయింది, స్టెప్ పడి అంతటితో ఆగిపోయింది అని అనడం అయితే జరిగింది. మళ్ళీ మనకి గ్రోత్ కోసం ప్లస్ వచ్చేసరికి ఏమైందన్నా, ఇదిగోండి ఇట్లా వైరస్ స్ప్రెడ్ అవుతుంది. ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి అనేది మనమైతే ఇవ్వడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి పైన స్టెప్, పై స్టెప్ మళ్ళీ కాపు పట్టడానికైతే ఇవ్వడం జరుగుతుంది రైతుకి. చాలా బాగా పడ్డది కాపు అయితే, వెరైటీ అయితే మంచి వెరైటీయే. ఇదిగోండి చూడండి, ఓ కాపు ఎరగదీసింది దీని అమ్మ. వెరైటీ షార్క్ వన్ టైపు కొత్త వెరైటీ అంటే ఇది.
బ్లాక్ ట్రిప్స్కి బెస్ట్ ప్రోడక్ట్ చెప్పు బ్రదర్. యూట్యూబ్లో నెక్సాన్ అనే ప్రోడక్ట్ చెప్తున్నారు, నిజమా? కామినేని అన్న, నువ్వు కూడా నమ్మితే ఎట్లా అన్నా? వెంకట్రావు అన్న, బ్లాక్ ట్రిప్స్కి అయితే ప్రజెంట్ అయితే మందు రాలేదన్న. కాకపోతే ఏంటంటే మీకు కావేరీ మైక్రోటెక్ వాళ్ళది మనం చూసుకున్నట్టయితే ఫ్లేరు ఓ త్రీ అని ఉంటుంది. ఆ రెండు కలిపి కొట్ట నీకు రిజల్ట్ అయితే పక్కాగా వస్తుంది. అంటే అది చంపే మందు కాదు, నేను చం చంపిద్ది అని నేనేం చెప్పను. కాకపోతే రసం పీల్చకుండా మాత్రం ఆపిద్దన్న, రసం పీల్చకుండా మాత్రం అయితే ఆపిద్ది. అది వందకు వంద శాతం అయితే నేను చెప్తా. చూడండి కాపు మాత్రం వెరైటీ మాత్రం ఇరగదీసిందండి. వెరైటీ మంచి వెరైటీ తెచ్చుకున్నాడు రైతు. మనకి సూపర్ లావా కొట్టడానికి ఏంటంటే ఇంతటితో ఆగిపోయింది, పూత లేదు ఇంకా. పూత
అయితే ఎంతసేపు పట్టదు.
మాచర్లో ఎక్కడ ఉంటుంది. ఏంది ఆగిందా? ఏమైంది? అరే అప్పు ఏమన్నా కాపు మాత్రం మామూలుగా పడలా. షార్క్ వన్ టైపు మనం చూసుకున్నట్టయితే. అదే వెరైటీ అక్క?
అది మూడు వందల నలభై ఐదు.
ఆహా, త్రీ ఫోర్ ఫైవ్. ఓకే.
కానీ పినిసి తెగ రాలుతుంది
పిన్నీస్ రాలుతుందా?
అసలు బీభత్సంగా ఇప్పటి నుంచే కాదు, ఫస్ట్ నుంచి అయినా సరే. ఓ చూడు,
అంటే కొంచెం వాతావరణం బాగాలేదు లెక్క.
ఈ వాతావరణ సమస్యే కాదు, ఫస్ట్ నుంచి అయినా ఇది రాలుతుంది.
తీ తీసేనా పర్లేదా?
వద్దులే.
వద్దా? సరే.
ఇది ఫస్ట్ నుంచి అయినా పూత బీభత్సంగా పడుతుంది, రాలుతాం కూడా అంతే రాలుతుంది.
అంటే హెవీ కాపు వస్తుంది లెక్క, బాగా హెవీ కాపు వస్తుంది వెరైటీ.
ఉమ్, అవునవును, బాగా వేసుకోదగ్గ విత్తనమే కానీ కాపు కూడా బాగా రాదు.
ఏ వెరైటీ అంటే ఇది?
ఇది మాకు
ఏ కంపెనీ అని ఇచ్చారు?
స్పార్క్ వన్ అని ఇచ్చాడు.
షార్క్ వన్ అని ఇచ్చాడు.
ఆ, కాకపోతే మరి ఇది తేజాల టైప్ అని అంటారు, మరి ఏమి ఇత్తనమో మరి ఇంకా.
తేజ టైప్ కాదులే ఇది, తేజ టైప్ కాదు.
ఉమ్? ఉమ్.
దానికి దీనికి ఓ పదిహేను వందలు తేడా ఉంటుంది అంతే.
ఉహు.
కానీ షార్క్ వన్ అంటే ఎగరేసుకొని కొనుక్కుంటారు.
ఆ, మేము వేసాము ఆ ఇత్తనం, బాగా కాసిద్ది అసలు. అదనే మేము తీసుకుంది లెక్క అయితే. కాకపోతే ఇత్తనం మరి మార్పు పడ్డది.
మార్పు పడ్డదా?
ఆ.
కాకపోతే ఇది ఏదన్నా కంపెనీది అయ్యి ఉంటుంది.
ఇంకా అదే ఏదో కానీ కాయటానికి కూడా బాగానే.
ఏదో కాపు కూడా చూడు తంతలు తంతలుగా.
ఉమ్. బాగా చిక్కటిది మళ్ళీ బాగా అంత కూడా ఫినిష్ రాలినా కానీ బాగుంది.
అదిగో తంత ఒకసారి తంత చూపి.
ఉమ్.
తంతలు తంతలుగా అయితే బాగా వస్తుంది.
కాయటం కూడా బాగానే.
కాపు బాగానే వచ్చింది. అంటే ఇంకా ఇంకొక వెయ్యి రూపాయలు పదిహేను వందలు తేడా పడిద్ది లెక్క.
ఇదిగోండి కాపు చూడండి ఒకసారి.
ఉమ్. చిక్కటి కాపే బాగా.
పోన్లే ఇంకా మరి ఇంకేం చేస్తా, ఏదో ఒకటి ఇచ్చిండుగా, మంచిది ఇచ్చిండుగా.
సరేలే, ఏ ఇబ్బంది ఏం లేదులే కానీ కాకపోతే మేము కావాలనుకుంది కొద్దిగా దీంట్లో బొబ్బరి తగ్గి
షార్క్ వన్కి అసలు బొబ్బర్ తగలదు, అసలు తగలదు.
తగలదు. మేమందరం జనాలకి చెప్పినా కానీ అదే ఆశ్చర్యం, దానికి అసలు రాదు రాదనని. ఈ విత్తనం కూడా పర్వాలేదు, బాగుంది.
ఇది త్రీ ఫోర్ ఫైవ్, ఇది ఇరగదీసింది. కాడితే కొంచెం మీరు తెగుళ్ళ మందులు కొట్టుకుంటాక.
ఇప్పుడు ఇది కూడా మరి ఇది దేనికంటే ఇప్పుడు మేము కొట్టేదానికి దేని దేనికి పని చేసిద్ది అంటావు?
ఇది పైన తెగుళ్ళకి, పై తెగుళ్ళకి వైరస్ రాకుండా ఉండడానికి, ప్లస్ వచ్చేసరికి పూత కొమ్మ రావడానికి, పురుగుకి, నాలుగు రకాలుగా పనిచేస్తుంది ఇది.
ఉం?
కానీ బాగుంది అక్క తోట అయితే మాత్రం త్రీ ఫోర్ ఫైవ్
ఉం. బాగుంది. దీన్ని మళ్ళీ
అంటే కష్టపడుతున్నారులే, ఇత్తనం గొప్ప అని కాదులే, కానీ
ఇప్పుడు ఇది కొట్టే ముందు పర్వాలేదు.
చాలా మంచిది అక్క ఇది.
ఆ?
చాలా నీకు కరెక్ట్గా దీని రిజల్ట్ కనబడాలంటే నాలుగో రోజు నీకు పూర్తిగా కనబడిద్ది.
ఆ. ఉం. అది ఎక్కువ బాగా ఉంది, అది ఎదగట్లే అసలు. కేవలం దానికోసమే ఇంక అన్ని కలిపి కొడతాను ఒక టిప్పానని మాకేరే అబ్బాయి చెప్పాడు.
ఎవరు చెప్పారు సూపర్ లావ్?
ఇప్పుడు అబ్బాయి తీసుకొచ్చినానని చెప్పాడు. చెబితే బాగుంది అని అన్నాడు ఆయన కూడా.
సూపర్గా ఉంటుంది అక్క.
ఉమ్. ఇంక అందుకనే
కంపెనీ వాళ్ళు ఫీల్డ్ పెట్టుకుంటే పెట్టుకొని ఇస్తారా?
ఉమ్,
ఫీల్డ్ పెట్టుకుంటే ఎవరు? సీనేనా?
అంటే పర్వాలేదండి, బాగా కాసింది.
బాగా కాసింది.
ఆ?
త్రీ ఫోర్ ఫైవ్ అసలుకి ఈ రేంజ్లో ఇప్పుడు చూడటం అయితే ఇదే. మేము లావుల్లో ఆల్రెడీ చాలా తోటలు పోయినాయి అక్క.
అయితే రేపు ఈ నాలుగు రోజులు ఆగినాక ఇప్పుడు కొద్దిగా సూపులకి మెత్తదనం కానీ బాగుంటది కదా, ఇంకా ఆ రోజు ఏమైనా వచ్చి పెడతానంటే పెట్టుకో. దాని నుంచి మీకు లాభాలా ఏమన్నా?
అంటే కొంతమంది రైతులకు తెలుస్తుంది, మీకు కూడా మీకు కూడా మంచిగా జరిగిద్దిలే.
ఆ, మంచిగా జరిగిద్దా?
అంటే నేను మా సార్తో మాట్లాడతలే, మనకు తెలిసిన ఆయనే లేనా.
ఆ.
అంటే వెరైటీ మీద పెడతారు.
ఉహుం, అదేలే.
ఈ టైపు ఈ మధ్యలో పెసర్ల బాటలో పెడుతుండ్రు దీన్ని, త్రీ ఫోర్ ఫైవ్ అని. బాగుందండి రైస్ సోదరులు. అంటే వెరైటీలు మంచిగా ఎంచుకున్నారు లక్క,
ఉమ్.
మంచిగా ఎంచుకున్నారు. మీకు ఐదు రోజుల తర్వాత సో నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు మీరు కొట్టినరు చూడు సూపర్ లావా, కంపల్సరీగా రిజల్ట్ కనపడుద్ది. దాని తర్వాత ఇంకో డోసు మంచి మందులు చెప్తా, అవి కొట్టుకోండి, ఇంకా బాగుంటుంది అది.
చెప్పు, ఇంకా టచ్లోనే ఉన్నాడుగా ఇంకా.
ఫోన్ నెంబర్ తీసుకున్నాలే.
ఆ తీసుకున్న నేను కూడా రాశాను, పుస్తకం మీద రాసా. నువ్వు చెప్తే
ఈ త్రీ ఫోర్ ఫైవ్ అసలు కిరగ్గాసిందండి. దీని బాధ ఏంటంటే కొంచెం తాలుగా అయిద్ది, అదే భయం.
బాగా అయింది అది.
తాలుగా అయిద్ది.
వేయటం ఏడు ఎన్పికే వేసినాం మేము. కాకపోతే ఈ మధ్య ఇగో మొన్న వాన జల్లు, మొన్న అంతకుముందు ఒక జల్లు పడ్డది. దాని వల్ల నుంచి అది ప్రాబ్లం వచ్చిద్దో రాదో తెలీదు అంత సేటుగా. చూద్దాం. వేయటం మాత్రం ఎన్పికే వేసినాం, వాన తప్పించే వేసినాం అది.
వాన తప్పించే వేసారులే కానీ ఇది అడుగు కాయ మాత్రం తాలుగా అయిద్ది, అడుగుకాయ మాత్రం తాలుగా అయిద్ది.
ఉం? అదే
ఇంకా మనం ఏంటంటే జమీరు తెగుళ్ళ మందులు జమీరు, కొట్టేవా కంపెనీ వాళ్ళది గెలీలియా సెన్సా అట్లాంటివి కొట్టుకుంటే నీకు తాలుగాయ రాదు తొందరగా.
అదే అదే. ఇప్పుడు ఈ టైంలో కొట్టచ్చు అంటవా మరి అది?
కొట్టుకోవచ్చు అక్క. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఒక మందు చెప్తా.
ఆ చెప్పయ్యా, కొద్దిగా కాయ మచ్చ తెగులు రాకుండా చెప్పయ్యా.
ఇదండి రైతు సోదరులారా, మనకైతే ఇక్కడ రెంట చింతల్లోనే చింతల శ్రీను గారు అయితే మన సూపర్ లావా ఫైవ్ జీ అయితే స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది. మన రైతు వేసుకున్న వెరైటీలు కూడా చాలా మంచి వెరైటీలు వేసారు. ఈ రెండేనక్క, ఇంకేమన్నా వేసారా?
అది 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 ఆరు మూడు వేసి
ఆరుమూరా? ఓకే. అది బంగారం లూజా?
లూజ్ చాలు.
సాలు సాళ్ళు బాగానే వస్తాయే.
వస్తే ఏందో అది ఒక ఫస్ట్ కొద్ది దెబ్బ తిన్నది వానకి. తర్వాత తర్వాత కొద్ది లైన్లోకి వచ్చింది అనుకున్నప్పుడు ఇప్పుడు ముడత ముడత తగులుతుంది.
అది పై ముడత వస్తుంది కానీ వైరస్ రాదు కదక్క.
వచ్చిందయ్యా దానికి.
అంటే ఇంక విత్తనాలు ఎవరి దగ్గర తెచ్చుకున్నారు లూజు?
పుల్లారెడ్డి అని.
మన ఇంటి దగ్గరేగా.
ఉ, పుల్లారెడ్డి.
ఇంటి దగ్గరేగా, మీ ఇంటి దగ్గరేగా.
ఉ, ఉ.
ఏడు అమ్మాడా విత్తనాలు?
ఆ,
అమ్మ నాన్నడే
అమ్మింది అమ్మింది అమెరికాలో తెచ్చింది.
అమ్మాడా? ఆహా.
అది కూడా సూదేసినా పోయేది.
బంగారం లూజ్ బాగానే అవుతాయి అక్క.
అయితే కానీ దాని మీద కొద్దిగా నమ్మకం బాగానే మాకు బంగాళదుంప పరగలాలి కాసిద్దాన్ని అని చెప్పి నేను ఇప్పుడు కాదు, నేనే పది సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
త్రీ ఫోర్ ఫైవ్ ఎన్ని కొమ్మలు వచ్చినాయో అసలుకి చూడండి. కొమ్మ కొమ్మకి బీభత్సమైన కాపు.
నేనే అయితే ఏంటంటే పచ్చికాయ గోపిద్దామని పచ్చికాయ గోపిద్దామని
అక్క ఇదా రేటు ఉంటే కోపి అక్క,
పదహారు రూపాయలు అడిగింది.
ఇరవై రూపాయలు చేసుకోవచ్చు వాడు.
అదే ఆ రోజు అయితే చేద్దామనే ఉంది. మరి ఇంకా ఏమో ఈ రెండు రోజులు చూస్తే కానీ నాకు గోపియాలని.
కోపిస్తే చెట్టు పెగిలిద్ది కొంచెం. ఓ ఇది కూడా బాగానే ఉందిగా. ఆ త్రీ ఫోర్ ఫైవ్ చూసిన వాళ్ళు ఇది చూడాలంటే చూడలేరు. కానీ ఆరుమూరు చాలా నాణ్యమైంది అక్క, తొందరగా ఎండిద్ది, ఎండడంలో తొందరగా ఎండిద్ది.
కానీ కాయ పడతాం రావటం ఇవన్నీ ఒకసారి వేసింది. ఇది పండటం కూడా తొందరగానే.
ఏదైనా ఆరుమూరు కొంచెం బెటరు.
మేము పోయినసారి వేసి దెబ్బతిన్నామయ్య. ఇది ఆరు మూడు వేసి బొబ్బరు వచ్చింది.
ఆరుమూరు వేసా? ఆరుమూరుకు బొబ్బరు వచ్చిందా?
సొరసగా పోయింది ఇంకా అసలు మాకు దీనికి ఇప్పుడు ఎడవ ఒక మొక్క తగిలిద్ది, అసలు లేదు బొబ్బరు లేదు.
మరి పోయినసారి ఏందంటావు విత్తనాలు?
ఏమో మరి మిస్టేకా
వాడు ఏదన్నా కంపెనీ ఆరుమూరు అని ఇచ్చుంటాడా?
ఆ ఇత్తనం మార్పు ఇంకేమో అంతా భగవంతుడికి తెలియాలి. కానీ ఏడేసింది అయితే ఇప్పటికైతే బాగానే ఉంది ఇంకా.
ఓకే, బాగానే ఉంది అక్క ఆరుమూరు కూడా. అంటే మంచి మందులు కొడుతున్నారులే, రాజీ పట్ట
మందులు కూడా అసలు ఆపట్ల మంచిగా కొడుతున్నాం. కాకపోతే ఏది కొత్తది అనుకున్నది అది కొడుతున్నాం.
రెండు వేలు.
మందులు కూడా ఆపట్ల అసలు పెట్టుబడి ఏం తగ్గిలా.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. మనం ప్రస్తుతానికైతే సూపర్ లావా ఐదు ఎకరాలకి స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది రైతుతో. రైతు వచ్చేసరికి చింతల శ్రీను గారని, మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం. మనం చూసుకున్నట్టయితే మంచి వెరైటీలు వేసాడు రైతు మాత్రం. ఆరుమూరు తర్వాత త్రీ ఫోర్ ఫైవ్ సెలక్షన్ కూడా మంచి సెలక్షను, విత్తనం సెలక్షను. ఈ కంపెనీ వాళ్ళు మనకు తెలుసు అక్క, అందుకని ఫీల్డ్ పెట్టుకోవడానికి అయితే మంచి. ఇది కూడా బాగానే ఉంది ఆరుమూరు. ఇది ఇంకా పెగలాలి చెట్టు ఇది.
ఇంకా పెగలాలి. అవును, ఇది ఇక్కడి నుంచే ఈ నక్కు ఆ కిందికి పోతే బాగుంది.
అవును.
కిందికి పోతే నడుము లోతులుంది, తోట బాగుంది. కొద్దిగా కొద్దిగా నక్కింది.
అదండి రైతు సోదరులారా, ప్రస్తుతానికైతే మన రైతు మందుల్లో కూడా రాజీ పడే రైతు కాదు. తోటనైతే బాగా తీసుకురావడం జరిగింది. ఇది సూపర్ లావా ఫైవ్ జీ అయితే ఐదు ఎకరాలకైతే స్ప్రే చేస్తున్నాడు. ఎందుకు స్ప్రే చేస్తున్నాడంటే మీరు చూడండి, పూత అయితే అసలు లేదు, మీరు చూస్తూనే ఉన్నారుగా.
మీకు లైవ్ వీడియో ద్వారా చూపిస్తున్నాం. పూత అయితే అసలు లేదు, అంటే ఇంకా మొద్దుబారిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి కొత్త స్టెప్ కోసం అయితే మన రైతు అయితే స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది కొత్త స్టెప్ కోసం. ఇది త్రీ ఫోర్ ఫైవ్ అక్క దీనమ్మ మామూలుగా లేదా. దీంతో వచ్చిన బాధ ఏంటంటే తాలుగాయలు అయితే అది బాధ. కాయడానికి మాత్రం అసలుకి చెట్టు మాత్రం ఎరగదీసింది. ఈ పైదేనక్క బంగారం ఇటు పోవది కాదుగా, మళ్ళీ అటు నుంచి పోవడమేగా. ఆహా. అదండి రైతు సోదరులారా, వెరైటీ అయితే చాలా మంచి వెరైటీలు వేశాడు రైతు మాత్రం, ఒప్పుకోవచ్చు. లావుల్లో the best variety Shah Armoor, తర్వాత షార్క్ వన్. షార్క్ వన్ లెక్క అయితే వైరస్ రాదు, అంటే ఆర్మూరుకు కూడా వైరస్ రాదని పోయిన సంవత్సరం వేశారు, వైరస్ వచ్చింది, దానికి మనం ఏం చేయలేములే. బంగారం ఇది బంగారం లూజు. దీనికి పై ముడత ఎక్కువైంది, దీనికి కూడా స్ప్రే చేయించడం జరుగుతుంది సూపర్ లావా ఫైవ్ జీ. బాగున్న తోటకే కాదు బాగలేని తోటకు కూడా స్ప్రే చేస్తుంటారు రైతు. మన రైతులు చూసే రైతులు ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి. మనమైతే ప్రస్తుతానికైతే సూపర్ లావా కొట్టిస్తున్నాం. రైతు మెయింటెనెన్స్ తగ్గట్లేదప్ప, ఒప్పుకోవచ్చు రైతు మెయింటెనెన్స్కి. ఇదైతే బంగారం లూజు, ఇది కాపు కూడా అంతకేం పడలా నాణ్యంగా, కానీ బాగుంటుంది బంగారం లూజు. జల్లి కాపు పడ్డది, దీనికి పూతలేదు పైన, పై ముడత వచ్చేటనే ఆగిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హితీష్ హితీష్ గారు చెప్పండి. హెల్లప్ కాస్ట్ ఎంత అన్న? హెల్లప్ కాస్ట్ వచ్చేసరికి మీకు దాదాపు పద్నాలుగు వందల రూపాయలు అయితే పడ్డం అయితే జరిగిద్ది అన్న హెల్లప్. చాలా బాగుంటుంది అన్న హెల్లప్. అది కావేరీ మైక్రోటెక్ వాళ్ళది. నేను కావేరీ మైక్రోటెక్ వాళ్ళది అమ్మడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ బాగా ఇస్తారు, క్వాలిటీ చాలా బాగా ఇస్తారు. అందుకే మనం చూసి చూసి మంచి మంచి మందులే రైతుకు అమ్ముతాం కానీ చెడ్డ మందులు మనం అమ్మం. ఎందుకంటే చెడ్డ మందులు అమ్మితే రైతుకి ఇబ్బంది పడతాడు. రైతు ఇప్పటికే రేట్లు లేవని లోపల లోపల కుమిలిపోతుండు పాపం రైతు. అలాంటిది ఈ మ తిక్కల మందులన్నీ వాడి రైతు ఆ రిజల్ట్ కనబడక ఇబ్బంది పడి అంత నష్టాన్ని అయితే మనం తీసుకురాము రైతుకి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా, ఎవరన్నా ఆ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే. ఎందుకంటే మీకు ఇలాంటి మంచి మంచి మందులు, విత్తనాలు ప్లస్ దాని రిజల్ట్ ఎలా ఉందనేది పూర్తి సమాచారం అయితే ఇస్తా. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పడంలో మనం ఎటువంటి సందేహం ఉండదు. ఎందుకంటే రైతు బాగుంటేనే ఎవడైనా బాగుండేది. నేనైనా సరే, వ్యాపారస్తుడైనా సరే, ఎవడైనా సరే. కానీ రైతును మోసం చేసి రైతు దగ్గర డబ్బులు తీసుకొని రైతుకే పెడుతున్న కొంతమంది ఎదవలు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పది రూపాయలు వంద రూపాయలు వస్తుంది రైతు దగ్గర నుంచి లాక్కోవాలంటే వంద రూపాయలు కూడా లాక్కోవచ్చు. కానీ వంద రూపాయలు పది మంది రైతుల దగ్గర తీసుకో, ఒక్క రైతు దగ్గరే వంద రూపాయలు తీసుకుంటే అది చాలా తప్పుడు పని, అది కరెక్ట్ కాదు. మేమైతే దాన్ని చాలా ఖండిస్తా. టోటల్గా టోటల్ అట్టల ఉన్నాయా బ్రహ్మయ్య? నాకు అర్థం కాల. టోటల్గా అట్టల ఉన్నాయా బ్రహ్మయ్య గారు? మీరు పెట్టిన మెసేజ్ నాకు అర్థం కాల. మనం చూసుకున్నట్టయితే రైతు అయితే మంచి వెరైటీలు వేశాడు. ఎట్నా అటు కూడా బండ వేయాల్సింది అక్క.
ఇరిగిపోయింది ఇరిగిపోయింది. ఈసారి కొద్దిగా తెద్దామంటే ఎప్పటికప్పుడు కంటి అయిపోతుంది.
వీళ్ళు వస్తారంటవా, లేట్ అయిద్దంటవా వీళ్ళకి? కాపు చూడు, చాలా చిక్కనైన కాపు. కానీ దీని అమ్మ తాలుగా అయిద్ది, దీంతో వచ్చిన బాధ ఇది. నేనంత మగోడు ఎత్తనం లేదు, దీనంత ఆ ఎత్తనం లేదు. గన్నుకి బోల్ట్ ఊడిపోయి మధ్యలో ఆగిపోయింది పని.
ఇదేమో షార్క్ వన్ టైపు, ఇది కూడా మంచి విత్తనమే తీసుకున్నాడు రైతు. అక్క తోట మాత్రం ఇది వచ్చేసరికి షార్క్ వన్ టైప్ అంట. వీళ్ళేం షార్క్ అడిగారు, నర్సరీ వాడు షార్క్ వన్ టైప్ ఇచ్చాడు. మరి ఏ కంపెనీ ఏమో కానీ ఎరగదీసింది తోట మాత్రం. కాడితే వైరస్ వస్తుంది పాపం. రైతు ఇబ్బంది పడేది ఏంటంటే కాయటానికి కాసింది, ఇది కాయటానికి కాసింది, ఇరగ్గాసింది. పంట పరిస్థితి ఏమిటి అంటే ఈ పంట పరిస్థితా లేకపోతే ఓవరాల్గా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక పంటల పరిస్థితి అన్న? మీరు పెట్టిన కామెంట్ నాకు అర్థం కాల. ఈ పంట అయితే బాగానే ఉంది. ఓవరాల్గా తెలంగాణ, ఆంధ్ర, బెంగళూరు, కర్ణాటక అయితే చాలా ఏరియాల్లో నల్ల తామర పురుగు వచ్చేసి ఆ దిగుబడులు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇది ప్రజెంట్ మన ఫ్లవర్ ఉంది. సెకండ్ స్టెప్ కోసం స్ప్రే చేయొచ్చా? ఫ్లవర్ ఏమైనా డ్రాప్ అవుతుందా? పాషా ఎండి. ఫ్లవర్ అయితే ఏం డ్రాప్ అవ్వదండి. ఇంకా మీకు కొత్త కొమ్మ వస్తుంది, తర్వాత పూత వస్తుంది, తర్వాత ఈ సూపర్ లావా అనేది మీకు మనం చూసుకున్నట్టయితే ఇవ్వండి గ్రోత్, ఫ్లవరింగ్ దీనికి ఇది. తర్వాత ఇంక్రీజెస్ డిసీజెస్ రెసిస్టెన్సీ అంటే ఏదన్నా తెగుళ్ళు ఎక్కువ అవుతున్నాయంటే ఆ తెగుళ్ళని కంట్రోల్ చేయడానికైతే ఇది చాలా బాగా ఉపయోగపడిద్ది. దీని దీని లక్షణాలలో ఇదొకటి మనం చూసుకున్నట్టయితే. తర్వాత పెస్ట్ రెసిస్టెన్సీ. పెస్ట్ రెసిస్టెన్సీ అంటే మనకి సన్న లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఆ పెస్ట్ రెసిస్టెన్సీ తట్టుకోవడానికి ఉపయోగపడిద్ది. తర్వాత ఇంప్రూవ్ స్ట్రెస్ అంటే మొక్క ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆ ఒత్తిడిని తట్టుకోవడానికి. కన్నడ ప్లీజ్. కన్నడ అయితే రాదన్న నాకు, కర్ణాటక అయితే రాదు, ప్రస్తుతానికైతే తెలుగే.
నీది అరువుల కొట్ట, ఎరువుల కొట్ట. ఓకే, మంద మనం చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ అయితే మన రైతు అయితే ఐదు ఎకరాలకైతే సూపర్ లావా ఫైవ్ జీ అయితే వాడడం జరుగుతుంది ప్రజెంట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి రైతు సోదరులారా. ఎవరికన్నా ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, మనం అయితే చెప్తాము. ప్రజెంట్ పక్కన బంగారం అక్క, బంగారం అది
బంగారం కాదు, మన ఏమి కొత్త
కొత్త ఇత్తనమా? కాపే లేదుగా.
మనం వెనక్కి
కోసారా లేదా వెనక సిక్కేశారా? వెనక సిక్కేసానరా. ఇదండి రైతు సోదరులారా ప్రస్తుతానికైతే పరిస్థితి. రమాదేవి హాయ్, హాయ్ అండి. చూడాలని ఉంది సూపర్ లావా ఫైవ్ జీ అంజీ చౌదరి. Okay, మీరు చూడాలి దీని రిజల్ట్ అనుకుంటే మీరు రెంటచింతల్లో అయితేనేమో చింతల శ్రీనివాసరావు గారని బస్ స్టాప్ ఎదురే మనకి షాప్ ఉంటుంది, బస్ స్టాప్లోనే రెంటచింతల్లో ఆయనదే ఈ పొలం. మీరు ఆయన ఆయన కలిసినా కానీ మీరైతే రావచ్చు అంజీ చౌదరి గారు. మీరు దీని రిజల్ట్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా రావచ్చు. అంటే ఇప్పుడు ఈ రోజే కొట్టింది ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రండి. నాలుగో రోజు వచ్చిన పర్లా, ఐదో రోజు వచ్చిన పర్లా, దీని రిజల్ట్ అయితే మీకైతే కనబడిద్ది, నో డౌట్. ఇంకా ఎవరికన్నా ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. సార్ కింగ్ మిర్చి గురించి వీడియో చేయండి, సీడ్ ఎక్కడ దొరుకుతుంది? ప్రజెంట్ మన దగ్గర కింగ్ మిర్చి ఉండాల్సిందండి. పోయిన సంవత్సరం మనం వేసాము, అవి కొద్దిగా వచ్చినాయి ఆ కింగ్ మిర్చి. ఆ కింగ్ మిర్చి అనేది ఈ సంవత్సరం నేనైతే పొలం వేయలేదు కాబట్టి ఆ సీడ్ అలానే ఉంది ఇంట్లోనే. నెక్స్ట్ ఇయర్కి అయితే అంటే సీడ్ డెవలప్మెంట్ కోసం అయితే మనం ఒక కంపెనీకి ఇచ్చా. ఆ కంపెనీ వాళ్ళు మేము చూసుకుంటాము అన్నారు. ఆ కంపెనీకి ఇచ్చా సీడ్ డెవలప్మెంట్. మిర్చి పండించడంలో నేను తోపునే. ఓకే అన్న, సూపర్, thanks. ఏ ఊరన్నా మీది అంజయ్య చౌదరి గారు?
అదండి పరిస్థితి. మీకైతే రిజల్టు ఖచ్చితంగా నేనైతే మళ్ళీ వీడియో తీస్తా. మీకు ఇప్పుడు గుర్తులు అయితే ఏ అయితే చూపిస్తున్నా అయ్యే గుర్తులు చూపిస్తా మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వచ్చి. రిజల్ట్ అయితే పక్కాగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది పరిస్థితి, సూపర్ లావా పరిస్థితి అయితే కొట్టడం అయితే జరుగుతుంది.